Vidyapravesh అరవై రెండవ రోజు యాక్టివిటీస్. నా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. విద్యాప్రవేశ్ తొంభై రోజుల కార్యక్రమం ఒకటో తరగతి ఆట ఆధారిత మార్గదర్శకాల్లో భాగంగా మొదటిది లాంగ్వేజ్ అండ్ లిటరసీ డెవలప్మెంట్. ఇందులో భాగంగా అరవై రెండవ చేయించవలసినటువంటి యాక్టివిటీ తెలుగు తోట పాఠ్యపుస్తకంలో పేజీ నెంబర్ పద్దెనిమిదిలో ఉన్న పదాలను పిల్లలతో పలికించడం.
చెప్పండి అమ్మా, ఇది యా యతి యంత్రం రా రంపం పార ల లడ్డు.
యా యతి యంత్రం ర రంపం పార ల లడ్డు.
లడ్డు అంటే మీ అందరికి ఇష్టమేనా?
ఎస్
ఓకే. తా ఇది చూడండి, లాతో లడ్డు తల.
త
తల అన్నప్పుడు తలాలో కూడా లా ఉంది కదా, అందుకే లాతో లడ్డు తల. వా వాతో వల వంకాయ.
వ వంకాయ శ శంఖం.
ష శంఖం. శంఖం ఏం చేస్తారమ్మా?
ఊపుతారు ఊపుతాం.
ఆ నోటి పెట్టి ఊపితే ఊ అని సౌండ్ వస్తుంది, సినిమాలో చూసింటారు కదా మీరు. ఆ కలశం, ఆ టీవీలో వస్తుంది కలశం.
టీవీలో కలశం.
మళ్ళీ చెప్పండి, యా యతి యంత్రం రా రంపం పార ల లడ్డు తల వ వల వంకాయ ష శంఖం కలశం.
య యతి యంత్రం ల రంపం పార ల లడ్డు కల వ వల వంకాయ శ శంఖం కలశం.
సరే, మీకు లడ్డు కదా, లడ్డూతో పాటు ఇంకా ఏమేమి స్వీట్లు ఇష్టం ఉన్నాయి మీకు చెప్పండి నాకు. ఏం స్వీట్లు ఇష్టం?
మేము బాదుషా మ్యామ్.
బాదుషా ఇష్టం. ఇంకా ఏమి ఇష్టం చెప్పండి?
జిలేబీ జిలేబీ మ్యామ్.
జిలేబీ ఇష్టం. ఇంకా ఇప్పుడు లాతో లడ్డు వచ్చింది కదా, అలానే బాతో బాదుషా వస్తుంది. జిలేబీ అంటే జాతో జిలేబీ వస్తుంది. ఇంకా
లడ్డు మ్యామ్.
పాలకోవా అంటే పాతో, మనము పడవ పనస చెప్పుకున్నాం కదా, పాతో ఏమొస్తుంది? పాలకోవా వస్తుంది. అవునా? ఓకే.
రెండవది కాగ్నిటివ్ డెవలప్మెంట్. ఇందులో భాగంగా చేయించవలసినటువంటి యాక్టివిటీ లెక్కించడం. పిల్లలను ఒక పెద్ద సమూహంలో గుండ్రంగా కూర్చోపెట్టి ఒక విద్యార్థి వద్ద ఒకటి నెంబర్ కార్డు కలిగి ఉంటుంది. మిగిలిన విద్యార్థులు ఒకటి నుంచి ఇరవై వరకు ఒక్కొక్క కార్డు అటు ఇటుగా ఇచ్చి ఒక్కొక్క విద్యార్థి వద్దకి వెళ్ళినప్పుడు విద్యార్థి ముందుకు వచ్చిన తరువాత తర్వాత ఆ నెంబర్ను జోడించమని చెప్పాలి. Example two plus one three. అలాగా పిల్లలకు ఆ ఒకటి నెంబర్కు వాళ్ళ దగ్గర ఉన్న నెంబర్స్ని జోడించి చెప్పించవలసి ఉంటుంది. ఇలాగే రివర్స్లో కూడా చేయించవలసి ఉంటుంది.
చూడండి, ఈ నెంబర్ ఎంతమా? వన్ కదా. స్వాతి ఇట్రా. ఇప్పుడు ఇక్కడ వన్ ఉంది, టూ కి వన్ కలిపితే ఎంత? ఇక్కడ వన్ ఉంది, టూ కలిపితే ఎంత అయింది? ఓకే, నువ్వు వెళ్ళిపోమా. నెక్స్ట్ నువ్వు రా మనోజ్. ఎంత ఇది? నైన్ కి వన్ కలిపితే ఎంత?
కాబట్టి వన్ కి నైన్ కలిస్తే ఎంత అయింది? ఓకే, నువ్వు వెళ్ళిపో. నువ్వు నవీన్. ఇది ఎంతమ్మా? ట్వెల్వ్ కి వన్ కలిస్తే ఎంత? Thirteen. Very good. Next next Rama Nanda, ఇది ఎంత నెంబరు? ఫిఫ్టీన్ కి వన్ కలిస్తే ఎంత? Sixteen. Okay, very good. Next ఇది ఎంత చిన్న? థర్టీన్. థర్టీన్ కి వన్ కలిస్తే ఎంత? Okay, very good. Next ఇది ఎంత నెంబరు? పైకి పెట్టి చూపించాలి అందరికి. ఫోర్టీన్ కి వన్ కలిస్తే ఎంత? Okay, very good. Next ఇది ఎంత నెంబరు? లెవెన్ కి వన్ కలిస్తే ఎంత? Okay, very good. Next పైకి ఇట్లా తీసుకో. ఎంత నెంబర్ చెప్పు? త్రీ. త్రీ కి వన్ కలిస్తే ఎంత? Okay, very good. Next ఇది ఎంత నెంబరు? సిక్స్. సిక్స్ కి వన్ కలిస్తే ఎంత? సెవెన్. నెక్స్ట్ ఎంత నెంబర్ ఇది? ఎయిట్ వన్ కలిస్తే ఎంత? ఓకే, నెక్స్ట్ ఎంతమ్మా? టెన్. టెన్ కి వన్ కలిస్తే ఎంత? నెక్స్ట్ ఎంత అది నెంబరు? ఫైవ్. ఫైవ్ కి వన్ కలిస్తే ఎంత? Okay, very good. Next ఇది ఎంతమ్మా నెంబరు? సెవెంటీన్ కి వన్ కలిస్తే ఎంత? Okay, very good. Next ఎంతమ్మా ఇది? ఫోర్. ఫోర్ కి వన్ కలిస్తే ఎంత? ఓకే, నెక్స్ట్ అయిపోయారా? ఇంకా అందరు అయిపోయారా? అర్థమైందా ఇది? ఆ ఫ్రంట్ రామా.
ఈశ్వర్ కూడా
ఎంతమ్మా ఇది? సెవెన్ కి వన్ కలిస్తే ఎంత? ఓకే, వెరీ గుడ్. అర్థమైందా?
మూడవది ఫిజికల్ డెవలప్మెంట్. ఇందులో భాగంగా చేయించవలసినటువంటి యాక్టివిటీ జాతీయ చిహ్నాలను చూపిస్తూ వాటి గురించి పిల్లలతో చర్చించి వాటి ఆకారాలు గీయించాలి. ఉదాహరణకు జెండా, తామర పువ్వు, మర్రి చెట్టు మొదలైనటువంటి చిహ్నాలను వాళ్ళతో గీయించవలసి ఉంటుంది.
National symbols, national anthem, Jana Gana Mana, National flag Tiranga.
National flag. Tiranga.
National bird జాతీయ పక్షి
National bird. జాతీయ పక్షి.
పీకాక్.
పీకాక్.
పీకాక్ అంటే నెమలి. National tree banyan.
National tree. Banyan.
Banyan అంటే ఏంటి?
చెట్లు.
ఏం చెట్టు?
పాప చెట్టు.
మర్రి చెట్టు.
మర్రి చెట్టు.
బనియాన్ ట్రీ అంటే మర్రి చెట్టు.
మర్రి చెట్టు.
National game Hockey అంటే జాతీయ క్రీడ ఏంటి?
National game. Hockey.
Hockey. National song
National song.
Vande Mataram.
Vande Mataram.
National emblem
National emblem.
మూడు సింహాల తలలు చూడండి ఇక్కడ, అవునా? Next national animal tiger.
National animal. Tiger.
National fruit mango అంటే జాతీయ పండు, అర్థమవుతుందా?
National bird. Mango.
నెక్స్ట్ నేషనల్ ఫ్లవర్ ఏంటది?
National flower.
లోటస్, తామర, తామర పువ్వు, సరేనా? నేషనల్ ఫ్లవర్ జాతీయ పుష్పం. సరే, మనం ఇప్పుడు నేషనల్ చూసినాం కదా, అట్లాగే మన ఆంధ్రప్రదేశ్ సింబల్స్ చూద్దామా? చూడండి, మన ఆంధ్రప్రదేశ్ సాంగ్ ఏంటి? పాట మా తెలుగు తల్లి. ఏంటది? అందుకే మనం ప్రేయర్ లో మా తెలుగు తల్లికి పాడతాం, అవునా? మన రాష్ట్ర పక్షి ఏంటిది? రామచిలుక, ప్యారెట్.
రామచిలుక.
మన రాష్ట్ర చిలు పక్షి ఏంటి? ప్యారెట్, రామచిలుక. మన రాష్ట్రానికి సంబంధించి గేమ్, మన దేశానికి Hockey కదా, మన రాష్ట్రంకి ఏంటి?
Kabaddi ma'am.
కబడ్డీ.
Kabaddi.
ఏంటి? కబడ్డీ.
Kabaddi.
మన రాష్ట్రం సంబంధించి ఫ్లవర్ పుష్పం ఏంటి? జాస్మిన్ అంటే మల్లెపువ్వు. మన రాష్ట్ర పుష్పం ఏంది?
Jasmine ma'am.
మల్లెపువ్వు. అలాగే మన రాష్ట్రానికి సంబంధించిన నృత్యం డాన్స్ ఏంటి? కూచిపూడి. ఏంది? కూచిపూడి. అలాగే మన రాష్ట్రానికి సంబంధించిన అనిమల్ ఏంటి? జంతువు కృష్ణ జింక. ఇంగ్లీష్ లో బ్లాక్ బక్ అంటారు. ఏమంటారు?
Black buck.
ఆ మన రాష్ట్ర చెట్టు ట్రీ ఏంటి?
చెట్టు.
నీమ్, వేప చెట్టు. ఇప్పుడు మీరు ఏం చేయాలంటే మన రాష్ట్రం సంబంధించిన సింబల్స్, మన దేశం సంబంధించిన సింబల్స్ లో మీకు నచ్చిన సింబల్స్ ని గీసి నాకు చూపించండి, ఓకేనా? ఓకే.